శ్రద్ధగా వినండి. ఈ మాటలు నిజంగా మీకోసమే చెప్తున్నాను. మీ హార్మోన్స్ ఒక్కసారిగా బిగ్ బ్యాంగ్ లాగా చెడిపోవు. అస్సలు అలా జరగదు. అవి నెమ్మదిగా, నిశ్శబ్దంగా, మీకు ఏమీ తెలియకుండానే ఒక్కొక్క అడుగు వెనక్కి వెళ్తాయి. అండ్ ఆ మొదటి సైన్ ఎక్కడ కనిపిస్తుందంటే మరెక్కడా కాదు, మీ ఉదయంలోనే. లేచిన వెంటనే కళ్ళు తెరిచి చూస్తే, అబ్బో, ముఖం కాస్త భారంలో ఉంది, కాస్త ఉబ్బినట్టుంది, కాస్త మందంగా ఉంది కదా. కడుపు ఇంకా నిన్నటి భారం మోస్తున్నట్టు ఫీల్ అవుతోందా? మూడ్ ఎందుకలా కొంచెం చిరాకుగా, కొంచెం లెథార్జిక్గా ఉంది? ఎనర్జీ ఇంకా లేదు, ఇంకా బయటికి రాలేదు, ఇంకా నిద్రలోనే ఉన్నట్టుందా? అవును, ఇవన్నీ చిన్న చిన్న గుసగుసలు. మీ శరీరం మీతో గుసగుసలాడుతోంది. అమ్మో, నన్ను ఇంకోసారి దయతో మేల్కొలుపు, నాకొక చిన్న హీలింగ్ ఇవ్వు, నేను ఇంకా నీకోసమే ఉన్నాను. ఇవాళ నేను మీకు ఆ ఒక్క చిన్న హీలింగ్ ఇవ్వబోతున్నాను. ఒకే ఒక్క గ్లాసు డ్రింక్. ఇది కేవలం 7 రోజుల్లో మీ హార్మోనల్ రిథమ్ని మళ్ళీ మీ చేతుల్లో పెట్టేస్తుంది. ఇది మ్యాజిక్ కాదు, ఇది మీ శరీరం ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ఒక మెత్తని గుడ్ మార్నింగ్ మాత్రమే. ఈ మాటలు స్కిప్ చేస్తే మీరు ప్రతి ఉదయం అదే పాత గాయాన్ని మళ్ళీ మళ్ళీ తెరుస్తూ ఉంటారు. కాబట్టి ప్లీజ్, ఈసారి మీ శరీరం చెప్పేది వినండి, చివరి వరకు ఉండండి. ఉదయం అంటే శరీరానికి చాలా సున్నితమైన టైం. రాత్రంతా అది రిపేర్ మోడ్లో ఉంటుంది. లివర్ ఒక్కొక్క టాక్సిన్ని శుభ్రం చేస్తూ ఉంటుంది. జీర్ణక్రియ నెమ్మదిగా నడుస్తుంది. హార్మోన్స్ ఒక్కొక్కటిగా తమ సరైన ప్లేస్లో కూర్చోవడానికి ట్రై చేస్తున్నాయి. కానీ ఒక్కసారిగా చల్లని పాల గింజలు, స్ట్రాంగ్ టీ, ఖాళీ కడుపుతో కాఫీ, నిన్న మిగిలిన ఆహారం అంటే ఇంకా పూర్తిగా మేలుకొని ఉన్న శరీరానికి ఒక్కసారిగా షాక్ ఇవ్వడం. అది ఇప్పటికే అలర్ట్లో ఉంది, దాని మీద మరో షాక్. కార్టిజాల్ ఒక్కసారిగా పైకి లాగేస్తుంది. ఇన్సులిన్ ఒక్కసారిగా జంప్ చేస్తుంది. హార్మోన్స్ ఒక్కసారిగా చెల్లా చెదురుగా గందరగోళం అయిపోతాయి. మోడ్రన్ సైన్స్ దీన్ని మార్నింగ్ హార్మోనల్ డిస్రప్షన్ అంటుంది. ఆయుర్వేదం దీన్ని అగ్ని మీద దెబ్బ అంటుంది. రెండూ ఒకటే చెప్తున్నాయి. ఉదయం శాంతంగా ఉండాలి, వెచ్చగా ఉండాలి, మెత్తగా ఉండాలి. అందుకే మన తాతమ్మలు, అమ్మమ్మలు, వాళ్ళ అమ్మమ్మలు ప్రతి ఉదయం ఒకే ఒక గ్లాసు డ్రింక్ తాగేవాళ్ళు. అది శరీరాన్ని మేల్కొల్పేది మాత్రమే కాదు, శరీరాన్ని మెత్తగా హగ్ చేసుకునేది. ఆ పురాతన పవిత్రమైన రెసిపీ ఇవాళ మీకోసం మళ్ళీ వచ్చేసింది.
వెచ్చని సోంపు, ఎండు ద్రాక్ష, నిమ్మరసం drink. Warm fennel and overnight soaked raisin drink with fresh lemon. ఇది శరీరంలో ఏం చేస్తుంది? 1. వెచ్చని నీళ్లు. మొదటి మింగ మాత్రమే చాలు, వేగస్ నర్వ్ మెల్లగా మేల్కుంటుంది. గుండె వేగం సాఫ్ట్ అవుతుంది. కడుపు ఒక గాఢమైన నిట్టూర్పు విడుస్తుంది. మనసు ఒక్క క్షణంలో తేలికైపోతుంది. శరీరం అర్థం చేసుకుంటుంది, ఈ రోజు సేఫ్, నాకు యుద్ధం చేయాల్సిన పని లేదు. 2. సోంపు, ఫెన్నెల్ సీడ్స్. మన ఇంటి గుమ్మడికాయలో ఎప్పుడూ ఉండే సోంపు. దానిలో ఉండే అనథోల్ అనే కంపౌండ్ సహజంగా ఈస్ట్రోజన్ని సపోర్ట్ చేస్తుంది. కడుపులో మంట ఆపేస్తుంది, గ్యాస్ గలగలా వదిలేస్తుంది, లైనింగ్ని శాంతపరుస్తుంది. ఇది కడుపుకి మెత్తని అగ్ని ఇస్తుంది. జీర్ణక్రియ మేల్కొంటుంది, కానీ ఒత్తిడి రాదు. 3. రాత్రి నానబెట్టిన ఎండు ద్రాక్ష, రైజిన్. ఇవి స్త్రీ శరీరానికి నిజమైన హార్మోనల్ మ్యాజిక్. లివర్కి స్టెడీగా, నెమ్మదిగా విడుదలయ్యే ఎనర్జీ ఇస్తాయి. ఉదయం టీ, బిస్కెట్, షుగర్ క్రేవింగ్స్ ఒక్కసారిగా మాయమైపోతాయి. ఐరన్ ఎక్కువగా ఉండటంతో అలసట తగ్గుతుంది, మూడ్ స్టెడీ అవుతుంది, ఉదయం ఆందోళన కరిగిపోతుంది. 4. కొత్తగా పిండిన నిమ్మరసం. రాత్రంతా పేరుకుని పోయిన టాక్సిన్స్ ని ఒక్క గుప్పలో ఫ్లష్ చేసేస్తుంది. కడుపుని సాఫ్ట్, ఆల్కలైన్ చేసి పఫీనెస్ తగ్గిస్తుంది. ముఖంలో ఉన్న మందం ఒక్కసారిగా కరిగిపోతుంది. గ్లో మళ్లీ మెరుస్తుంది. ఎందుకంటే మందంగా ఉన్న స్కిన్ అనేది బ్యూటీ ప్రాబ్లం కాదు, అది లివర్ అండ్ జీర్ణక్రియ నుంచి వచ్చే సైలెంట్ SOS. కేవలం 7 రోజుల్లో మీ శరీరం ఏం చెప్తుంది? 1-2 రోజుల్లో కడుపు ఒక్కసారిగా తేలికైపోతుంది. గ్యాస్, బ్లోటింగ్ గట్టిగా తగ్గుతాయి. మూడో రోజు టీ, షుగర్, బ్రెడ్ క్రేవింగ్స్ మాయమైపోతాయి. ఇన్సులిన్ స్టెడీ అవుతుంది. నాలుగో ఐదు రోజుల్లో మూడ్ మెల్లగా మెత్తబడుతుంది. ఉదయం చిరాకు కరిగిపోతుంది. మనసు స్పష్టంగా, శాంతంగా ఉంటుంది. 6-7 రోజుల్లో ముఖంలో పఫీనెస్ గట్టిగా తగ్గిపోతుంది. కడుపు హల్కా అవుతుంది. రోజంతా ఎనర్జీ ఒకే లెవెల్లో ఉంటుంది. హార్మోన్స్ ఆటోమేటిక్గా తమ పాత రిథంలోకి వచ్చేస్తాయి. ఇది మ్యాజిక్ పిల్ కాదు. ఇది మీ శరీరం ఎప్పటి నుంచో మరిచిపోయిన ఒక పాత లవ్ లాంగ్వేజ్ మాత్రమే. వేల సంవత్సరాల క్రితం మన అమ్మమ్మలు ఇదే చేసేవాళ్ళు. అందుకే వాళ్ళలో హార్మోనల్ బ్యాలెన్స్ సహజంగా గట్టిగా ఉండేది. ఈరోజు మోడర్న్ లైఫ్ స్టైల్ ఆ కనెక్షన్ని తెంపేసింది. కానీ మీ శరీరం ఇంకా ఆ పాత భాష మాట్లాడగలదు. మీరు మళ్ళీ ఆ భాషలో మాట్లాడితే చాలు. ఈ రోజు నుంచి 7 రోజులు ఈ ఒక్క గ్లాసుని మీ ఉదయంలో భాగం చేసుకోండి. మీ శరీరం మీకు స్వయంగా చూపిస్తుంది హార్మోనల్ బ్యాలెన్స్ అంటే ఎలా ఉంటుందో.
మీ మనసు తేలికవుతుంది, మీ క్రేవింగ్ శాంతపడతాయి, మీ శరీరం మళ్ళీ మీ సొంతమవుతుంది. మీ గ్లో, మీ ఎనర్జీ, మీ క్లారిటీ అన్నీ మళ్ళీ ఇంటికి చేరతాయి. మీ శరీరం మీ శత్రువు కాదు, అది ప్రతి ఉదయం మిమ్మల్ని కాపాడుకోవటానికి ట్రై చేస్తోంది. ఈసారి మీరు దానికి ఒక చిన్న హగ్ ఇవ్వండి. ఈ మాటలు మీ గుండెకి తగిలాయి అంటే ఈ వీడియోని మీ సిస్టర్స్తో, ఫ్రెండ్స్తో, మీ ప్రియమైన అమ్మాయిలతో షేర్ చేయండి. ఎవరో ఒక ఓఎంసీ చిన్న రిచువల్తో మళ్ళీ అందంగా మారవచ్చు. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి వారం నేను ఇదే పురాతన జ్ఞానం, ఇదే సైన్స్, ఇదే మెత్తని ప్రేమతో మీ ముందుకు వస్తాను. మీ ఉదయాలు సులభం కావాలని, మీ మనసు శాంతంగా ఉండాలని, మీ గ్లో మళ్ళీ మెరవాలని. గుర్తుంచుకోండి, మీరు విరిగిపోలేదు, మీరు ఆలస్యం కాలేదు, మీరు బ్రోకెన్ కాదు. మీరు కేవలం ఒక చిన్న మెత్తని ఉదయం దూరంలో ఉన్నారు. ఆ ఉదయం మళ్ళీ మీ చేతుల్లో పెట్టడానికి ఈ ఒక్క గ్లాసు చాలు. మీరు హీలింగ్‌కి అర్హులు, మీరు ప్రేమకి అర్హులు, మరియు మీ శరీరం ఇప్పటికీ పూర్తి గుండెతో మీ పక్షాన నిలబడి ఉంది. ఈ చిన్న అలైన్మెంట్ మాత్రమే మిగిలి ఉంది. ఇవాళ మొదలు పెట్టండి. మీ శరీరం మీకు ధన్యవాదాలు చెప్తుంది. ప్రతి ఉదయం. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మరో వీడియోలో కలుద్దాం.